కొండను తవ్వి ఎలికని పెట్టినట్టుంది. హలో మామ, అందరికి నమస్తే మామ. ఈ రోజు మార్నింగ్ చేపలు పడదామని మా వాళ్ళతో కలిసి అయితే వచ్చామన్నమాట బోధికి. ఇంకా రాగానే ఈ తోర అయితే కనిపించింది మామ. దీనికి ఇంకా గట్లేసి తోడదామని మన వాళ్ళు ఫిక్స్ అయ్యారు అనమాట. ఇంకా ప్లేస్ మొత్తం క్లీన్ చేసి కొంచెం గట్లేసి తోటం అయితే మొదలెట్టారు మామ. అలా తోడుతూ తోడుతూ నీరైతే ఎండిపోయింది మామ. ఈలోగా మా వాళ్ళకి ఒక పాము అయితే కనిపించింది అన్నారు, కరెక్ట్ గా తోడే దగ్గరే. చిన్నప్పుడు బీర్ గిల్స్ చూశాను మామ, భయపడకుండా ఏవైనా పట్టేవాడు. ఇప్పుడు మా భావన చూస్తున్నాను అనమాట. చూడండి, భయపడకుండానే పాముని అలా తోకతో లేపేస్తున్నాడు.
జల్లి.
చేపలు కనిపిస్తే పాములు కనిపిస్తున్నాయి ఏంటో. ఈలోగా మా బావ తోరలోకి అయితే చూశాడు మామ. తోరలో అయితే ఒక కొరమీను ఉందని చెప్పాడు అనమాట. ఆ కొరమీను మా వాళ్ళు కొంచెం జలకిస్తుంది మామ. అటు నుంచి బయటకు వచ్చేసినట్టు, ఇటు నుంచి బయటకు వచ్చేసినట్టు, ఎటు రాకుండా అది మధ్యలో ఉంటుంది అనమాట. కాసేపు ఉన్నాక అదే బయటకు వచ్చేసింది మామ. ఏమైందో ఏంటో గానీ వచ్చిందా సైలెంట్ గా ఉండకుండా బురద మొత్తం మా వాళ్ళ మీద పోసేసింది. మొత్తానికి అరగంట నుంచి నీళ్ళు అయితే బయటకు చల్లుతుంటే ఇప్పుడు దొరికింది అనమాట కొర్రమీను. అది కూడా ఈ గుమ్ముకు ఒక్క కొర్రమీనే దొరికింది మామ. దీని ఫ్యామిలీ మెంబర్స్ కూడా పట్టాం మామ. ఫుల్ వీడియో వచ్చేసి సబ్స్క్రైబ్ బటన్ కింద ఉంది, వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.